నమస్తే, welcome to Suman TV. అన్నా చెల్లెళ్ళు అక్క తమ్ముళ్ళ బంధానికి ప్రతీకే Rakshabandhan. సో రాఖీ పండుగ సందర్భంగా వైజాగ్లో ఉన్న యూత్ ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో ఒకసారి వాళ్ళు మాట్లాడి తెలుసుకుందాం, పదండి. అన్న చెప్పండి అన్న, మరి కొద్ది రోజుల్లో రాఖీ పండుగ రాబోతుంది, మీకు ఉన్నారా సిస్టర్స్? ఎంతమంది కడతారు మీకు రాఖీ?
నాకు 5 మెంబర్స్ కడతారు.
5 మెంబర్స్. మరి రాఖీ పండుగ అంటే బ్రదర్ అండ్ సిస్టర్స్ కి ఒక మంచి అనుబంధమైన గుర్తు చేసే ఒక రోజు. మరి ఎలా ఉండిపోతుంది ఆ రోజు మీరు?
అంటే నాకైతే ఒక సరదా తీరిపోద్ది, మామూలుగా ఉండదు.
ఎలా?
ఎలా చూసుకున్నా ఈచ్ వన్ పర్సన్ 500 ఖచ్చితంగా అవ్వాలి.
Rakshabandhan వస్తుంది కదా, ఎలా సెలబ్రేట్ చేసుకుందాం అనుకుంటున్నారు మరి మీరు?
చేసుకుందాం అనుకున్నాం, బట్ ఓన్ సిస్టర్ లేదు, రాజస్థాన్ లో ఉంటున్నారు. ఇంకా చెల్లెళ్ళు ఉన్నారు, వాళ్ళు అక్క తరపున అందరు కడతారు.
అయితే మరి ఓన్ సిస్టర్ అక్కడి నుంచి మరి మీకు పంపిస్తారా రాఖీ? మరి మీరు గిఫ్ట్ ఏమి ఇద్దాం అనుకుంటున్నారు?
ఆల్రెడీ పోస్ట్ ద్వారా ఆల్రెడీ తనకి శారీ తీసాను నేను, పోస్టల్ ద్వారా పంపించడం, అక్క కూడా పోస్టల్ ద్వారా రావడం అన్నీ అయిపోయి ఆల్రెడీ.
అయితే మరి ఎలా స్పెండ్ చేద్దాం అనుకుంటున్నారు మరి రాఖీ ఫెస్టివల్ రోజు?
ఏముంది, సిస్టర్స్ అలా ఎంజాయ్ చేసి అలా రెస్టారెంట్స్ కదా వెళ్ళి, మూవీస్ కదా వెళ్ళి ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నాం.
మాకు వచ్చిపోతా.
కామన్ శాలరీ అంతా ఒక మంత్ శాలరీ ఒక రోజులో అయిపోద్ది కదా, కామన్ అది, కామన్ అది.
మరి సిస్టర్స్ కూడా మరి రాఖీ కడతారు కదా, మరి మీరు ఎలాంటి రాఖీస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మరి?
నేనైతే గోల్డ్, డైమండ్ అలాంటి ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మరి వాళ్ళు ఏమైనా 10 రూపాయలు 20 రూపాయలు తెచ్చేసి కట్టేస్తే మరి ఏం చేయలేం కదా.
మీకు ఉన్నారా సిస్టర్స్? ఎంతమంది కడతారు మీకు రాఖీ? ఎలా సెలబ్రేట్ చేసుకుందాం అనుకుంటున్నారు మరి మీ సిస్టర్స్ తో?
ఒక చెల్లి, ఇద్దరు అక్కలు ఉన్నారు. వాళ్ళు వేరే ఊరు నుండి వస్తారు, కడతాం. అలాగే
ఎలా ఉండిపోతుంది సెలబ్రేషన్స్?
చాలా హ్యాపీగా ఉంటది. అందరూ ఇంట్లో వాళ్ళు అందరూ ఉంటారు. ఫ్యామిలీ ముందు అలా చేసుకుంటే అది ఒక చిన్న పండగలా ఉంటది.
అంటే మరి ఎలాగిద్దాం అనుకున్నారు మరి రాఖీ పండుగ వస్తుంది కదా, మరి సిస్టర్స్ కి మనీ పరంగా ఎలా చూసుకోవాలనుకున్నారు?
అలాగా ఇస్తాం 500 అలాగా. ఒకరికి ఒకలాగా ఇస్తే వాళ్ళు ఫీల్ అవుతారు. అందువల్ల 500 లేక 1000 ఇస్తాం.
మరి సేవింగ్స్ ఏమైనా దాచారా మరి?
సేవింగ్స్ ఉన్నాయి, వాళ్ళకి అవి పనిచేస్తాయి. ఇప్పటి వరకు ఉన్నవి వాళ్ళకి పనిచేస్తాయి.
ఇప్పుడు దాకా దాచారా? ఇలా రాఖీ పండుగ అంటే గర్ల్స్ మనం డబ్బులు, మన సిస్టర్స్ మనం డబ్బులు ఇస్తాం రాఖీ పండుగ గిఫ్ట్ ఇస్తాం. అలాగే బ్రదర్స్ కి సంబంధించి కూడా ఒక పండుగ ఉంటే చాలా బాగుంది అనిపిస్తుంది.
ఏదో పెడితే బాగుంటది, అది పెడితే బాగుంటది అన్న, అదే కావాలి మెయిన్ మాకు.
బాగుంటుంది. ఫుల్ చైన్ నిండిపోద్దా మరి రాఖీ పండుగ రోజు?
ఎన్టీఆర్ సినిమాలో ఎలా నిండిపోతుంది, మొత్తం నిండిపోతుంది మనీ. పెద్దడు నా మీద పెద్దడు మనీ అవుతాడు, మొత్తం నిండిపోతుంది చెయ్యి అంతనా.
అమ్మ రాఖీ పండుగ వస్తుంది కదా, ఎలా సెలబ్రేట్ చేసుకుందాం అనుకుంటున్నారు మరి?
అంటే అందరూ సిస్టర్స్ దగ్గరకు వచ్చి కట్టించుకుంటారు. మా అన్నయ్యలు అలా కాదు, మేమే వెళ్ళి వాళ్ళ దగ్గర కట్టించుకోవాలి. వాళ్ళ దగ్గర నుంచి ఏమైనా ఎక్స్పెక్ట్ చేయాలంటే అలాంటి ఏమి ఉండవు. నాకు ముగ్గురు బ్రదర్స్ ఉన్నారు. ఆ ముగ్గురు దగ్గరికి నేనే వెళ్ళాలి, నేనే కట్టించుకోవాలి.
అంటే ఇప్పుడు రాఖీ పండుగ అంటే సిస్టర్స్ కి ఫుల్ గా పర్సులు నిండుతాయి డబ్బులతో, మరి మీకు ఎలా ఉండబోతుంది?
మాకు అలాంటి ఏమి ఉండవు. అలాంటి ఏమి ఎక్స్పెక్ట్ చేయకూడదని చెప్తున్నాను కదా. మా అన్నయ్యల దగ్గర నుంచి వాళ్ళు ఎంత ఇస్తే అంత తీసుకోవడం, లేదంటే లేదు, అంతే. అంతకు మించి ఏముండదు.
అడిగితే ఏమంటారు?
అడిగితే అడిగితే ఏమంటారు, ఏమన్నారు, ఏ బర్త్డేకి ఎప్పుడో డ్రెస్సులు తీసి ఇచ్చేస్తారు అంతే. ఇంకా ఎక్కువ మాట్లాడితే తప్పించుకుని వెళ్ళిపోతారు రాఖీ కట్టించుకోకుండా.
మరి ఆ రోజు అంతా ఎలా సెలబ్రేట్ చేద్దాం అనుకుంటున్నారు మరి మీరు బ్రదర్స్ తో?
నా బ్రదర్స్ ఫస్ట్ నాకు దొరకడమే కష్టం చేతికి, ఇంకా వాళ్ళతో సెలబ్రేషన్ అంటే ఇంకెలా చేస్తాను నేను ఇంక వాళ్ళకి.
ఉంటుందా? ఎంజాయ్మెంట్ గా ఉంటుందా రోజు?
ఫీల్ ఉంటది, అబ్బా మా అన్నయ్య నాతో కట్టించుకుంటే బాగున్నాయి, నా ఇంటికి వచ్చి కట్టించుకుంటే బాగున్నాయి అనిపిస్తుంది.
మరి ఓన్లీ జనరల్ గా అంటే మనం బ్రదర్స్ కి కడతాం, అలా ఫ్రెండ్స్ లో ఎవరైనా బ్రదర్ అనుకునే వాళ్ళు ఉన్నారా?
బ్రదర్ అనుకునే వాళ్ళు ఉన్నారు. అంటే బ్రదర్ ఫ్రెండ్స్ అని కాదు, నా సొంత అన్నయ్యే, కానీ కొంచెం దూరం రిలేషన్. విక్కీ అని చాలా క్లోజ్, మా అన్నయ్యల కన్నా ఎక్కువ క్లోజ్. తను వైజాగ్ కాదు, ఎస్కోట.
ఉంటారా వైజాగ్ లో ఉంటారా?
తను కట్టించుకుంటాడు.
అంటే మరి వెళ్తారా మరి? అంటే అక్కడికి వెళ్తారా లేకపోతే పంపిస్తారా?
తను రాకపోయినా నేనే వెళ్తాను తన దగ్గర కట్టించుకోవడానికి.
అంటే ఆ రోజు వెళ్తారా?
ఎందుకంటే వెళ్తాను తన దగ్గరికి, ఎందుకంటే నా మీద ఎక్కువ కేరింగ్ చూపించే వాళ్ళకి కదా నేను చూపేయగలను.
అవునవును.
తన దగ్గరికి వెళ్ళి కడతాను.
మరి ఈ రాఖీ పండగ రాబోతుంది, మనకి ఇష్టమైన బ్రదర్స్ కి మీరు ఏం చెప్పాలనుకుంటే ఏం చెప్తారు?
నా ఇష్టమైన బ్రదర్స్కి ఏముంటది నేను చెప్పడానికి అంటే, నాతోనే అంటే ప్రతిరోజు కాకపోయినా కొన్ని డేస్ అయినా నాతో స్పెండ్ చేయాలి అనిపిస్తుంది, అంతే. అంతకు మించి ఎప్పుడూ కలిసి ఉండాలి, నన్ను ఏడిపించకూడదు ఫస్ట్, అలానే అంతే.
ఎప్పుడు కలిసి ఉండాలి. మరి కొద్ది రోజులు Rakshabandhan రాబోతుంది. Rakshabandhan అనే రోజు అంటే బ్రదర్ సిస్టర్స్ కి ఒక కలయిక, అంటే వాళ్ళ ప్రేమకి చిహ్నంగా Rakshabandhan చేసుకుంటారు. అసలు ఎలా ఉండిపోతుంది సార్ ఆ రోజు మీ ఫెస్టివల్ రోజు మీ డే ఎలా ఉండిపోతుంది?
ఆ రోజు అయితే నాకు మంచి సెలబ్రేషన్ చేసుకునే రోజు. ఎందుకంటే Rakshabandhan అంటే ఒక అద్భుతమైన డే. ఒక బ్రదర్ అండ్ ఒక సిస్టర్ కానీ ఏదైనా సరే రాఖీతోనే మన ఆ మెసేజ్ ని తెలియజేయడం కానీ అండ్ అదర్ థింగ్స్ అన్నమాట. ఆ యొక్క బాండింగ్ అనేది బ్రదర్ అండ్ సిస్టర్ బాండింగ్ చాలా బాగుంటుంది. మన తెలుగు సాంప్రదాయంలో ఒకటి ఎగ్జాంపుల్ నాకు తెలిసి అది ఎక్కడ ఏ కంట్రీలోనైతే సెలబ్రేట్ చేసుకోరు.
అవునవును
సో అది అయితే మనకు ఒక పెద్ద గిఫ్ట్ అని నేను అనుకుంటున్నాను. మన ఇండియన్ కి అయితే మన ఇండియన్ కల్చర్ లోని సంథింగ్ చాలా ఉన్నది కదా, ఇది బెస్ట్ థింగ్ అనుకుంటున్నాను. ఈవిడే మా అక్కగారు, ఈవిడైతే.
మేడం గారు అన్న చెప్పండి, మేడం గారు మీకు అక్క అవుతారా? ఓకే, అంటే సార్ అది మరి ఇప్పుడు ఏంటంటే మ్యాటర్, Rakshabandhan అనగానే ప్రతి ఒక్కరు కూడా కొంచెం కమర్షియల్ గా చూస్తారు. అంటే సిస్టర్ రాఖీ కడితే మనం ఏదో ఒకటి ఇవ్వాలి లేకపోతే బాగోదు అనే కమర్షియల్ ఆస్పెక్ట్ లో చూస్తారు కదా, దాన్ని మీరు ఎలా చూస్తారండి?
సార్ కమర్షియల్ ఆస్పెక్ట్ అంటే అది కొంతమంది మైండ్ సెట్ మీద డిపెండ్ అయ్యి ఉంటదండి. ఆ రిలేషన్షిప్ తెలిసిన వాళ్ళు అయితే కమర్షియల్ గా ఆలోచించరు. సో ఇది ఒక పెద్ద వాల్యుబుల్ అసెట్ కింద భావించవచ్చు ఈ పండగ అంటే.
కానీ Rakshabandhan వస్తుంది కొద్ది కొద్ది రోజుల్లో రాబోతుంది కదా, ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు మరి మీరు?
చాలా ఆనందంగా సెలబ్రేట్ చేసుకుంటాం. అన్ని రక్షణ కోసం కడతాం రాఖీలు.
ఇంకా
అన్నయ్యలు రక్షణగా ఉంటారు కాబట్టి అల్లరిగా ఆ రోజు చాలా సంతోషంగా అందరితోటి ఉత్సాహంగా ఉంటాం.
అంటే మరి మాక్సిమం ఇప్పుడు Rakshabandhan అంటే అన్నయ్యలు తమ్ముళ్ళు దొరకకుండా పారిపోతుంటారు. ఎందుకంటే చెల్లెళ్ళకి అక్కలకి డబ్బులు ఇవ్వాలి, డబ్బులు ఇవ్వకపోతే బాగోదు అని చెప్పేసి వెళ్ళిపోతుంటారు కదా, అలా చేస్తుంటారా మరి మీ అన్నయ్యలు కానీ మీ తమ్ముళ్ళు కానీ?
అలాగెవరు లేరు. ఎందుకంటే వాళ్ళందరికీ చెల్లెల చేత్తో రాఖీలు కట్టించుకోవాలని ఉంటది.
మరి ఎక్స్పెక్ట్ అడుగుతావా డబ్బులు అమ్మని మరి?
అడుగురు, వాళ్ళు ఇస్తే మేము తీసుకుంటాం అంతే.
ఎలా ఉండబోతున్నారు అది మరి ఇంట్లో అంతా? ఎంతమంది ఉన్నారు నీకు బ్రదర్స్?
నాకు ఆ బ్రదర్స్ 5 మెంబర్స్ ఉన్నారు. బయట మా ఇంట్లో ఉన్న వాళ్ళు ఒకరు.
అయితే అది ఫుల్ మస్తు ఎంజాయ్మెంట్ ఉంటుందా రోజు?
బయటికి తీసుకువెళ్తారు కాబట్టి చాలా ఎంజాయ్ చేస్తాం. ఆ రోజు రాఖీ పండుగ అనేది చెల్లెలది అన్నయ్యది పండగ కాబట్టి అందుకే అన్ని రక్షణ కోసం రాఖీలు కడతాం కాబట్టి ఆ రోజు చాలా ఉత్సాహంగా ఉంటాం.
తల్లి మీరు చెప్పరా, ఎంతమంది ఉన్నారమ్మా మీకు బ్రదర్స్? ఇద్దరు, 2 మెంబర్స్ ఉన్నారు.
2 మెంబర్స్ ఉన్నారు.
ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు మరి ఆ రోజు?
చాలా హ్యాపీగా ఉంటాం ఆ రోజు. అన్నయ్యకి రక్షణ కోసం Rakshabandhan కడతాము. డబ్బులు గిఫ్ట్స్ ఏం తీసుకోము, అన్ని ఇస్తే తీసుకుంటాం. అన్నయ్య ఆనందంగా ఉంటే మేము ఆనందంగా ఉంటాం కాబట్టి ఇస్తే తీసుకుంటాం.
అంటే మరి ఇప్పుడు Rakshabandhan అనగానే అన్నీలు పారిపోతుంటారు, అమ్మో చెల్లెలు డబ్బులు అవ్వాలి మాకు ఎందుకు అని చెప్పేసి. నువ్వు వాళ్ళకి ఎప్పుడైనా ఉన్నారా మరి నీ దగ్గర అలా ప్రవర్తించారా పారిపోవడానికి?
ఆహా లేరు.
బాగా సెలబ్రేట్ చేసుకుంటారా మరి? ఇంకెంతమంది ఉన్నారు బయట సొంతంగా ఎంతమంది ఉన్నారు?
బయటనైతే బోల్డ్ మంది ఉన్నారు.
కడతావు మరి అందరికి రాఖీలు?
కడతాను.
మరి అడిగారా మరి అన్నయ్య, నాకు ఇలాంటి రాఖీలు కావాలి, నాకు ఈ డిజైన్ ఉన్న రాఖీలు కావాలి అలాగని డిమాండ్ చేశారా?
అన్నయ్యలు ఎప్పుడు అలా అడగరు. మా అన్నయ్యలు ఎప్పుడు వాళ్ళు ఏం కడితే మేము ఏం కడితే వాళ్ళు కూడా అదే కట్టించుకుంటారు.
దగ్గరలో ఉంటారా వేరే ఊర్లో ఉంటారా?
ఊరు వెళ్తాము.
ఊరు వెళ్తారా? ఎలా ఉంటుంది మరి ఊరు అంటే?
ఊరంటే ఫుల్ ఎంజాయ్ గా ఉంటాము. అన్నయ్యలు బోల్డ్ మంది ఉంటారు. అందరికి రాఖీలు కడతాం, స్వీట్ పెడతాం, చాలా ఆనందంగా ఉంటాం ఆ రోజు.